హాస్పిటల్కి సంబంధించిన డాక్టర్లు అందరము ఇక్కడ నిలబడి, రోడ్డు మీద నిలబడి నిరసన చేస్తున్న కారణం ఏంటో ఇంతకు ముందే మేము ప్రచారం చేసుకున్నాము. అది ఏంటంటే, కోల్కతా జిల్లా, కోల్కతా ఎక్కడైతే ప్రదేశం ఉందో అందులో జరిగిన ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక 31 ఏళ్ళ ఒక అమ్మాయిని రేప్ చేసి చంపబడింది. అది కూడా తను ఒక డాక్టర్ డ్యూటీలో ఉన్నప్పుడు ఈ అఘాయిత్యం అనేది జరిగింది. దీని గురించి మేమందరం చాలా గట్టిగా ప్రొటెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ముందు ఆ అమ్మాయి విషయంలో ఫస్ట్ అది న్యాయం జరగాలి. ఇప్పటికే వారం రోజులైంది, అయినా కానీ ఏ రకంగా కూడా న్యాయం బయటికి రాలేదు. ఎవరు ఏమి చేయట్లేదు. ఆఖరికి హైకోర్టే సిబిఐని పెట్టి సిబిఐ వాళ్ళే దీనికి న్యాయం తెస్తారు అని చెప్పిన తర్వాత ఆగస్టు 15వ తారీఖున మధ్యరాత్రి ఎవ్వరు లేనప్పుడు చాలా పీస్ఫుల్ గా ప్రొటెస్ట్ చేస్తూ అక్కడ ధర్నా చేస్తూ కూర్చొని ఎవరికి ఇబ్బంది కాకుండా కూర్చున్న డాక్టర్ల మీదకి, అలాగే మీడియా వాళ్ళ మీదకి, పోలీస్ వాళ్ళ మీదకి 3000 మంది గూండాలు హఠాత్తుగా ఎవరికి కనిపించకుండా సడన్ గా వచ్చి వాళ్ళ మీద వాళ్ళని కొట్టి తరిమి అసలు ఎంత భయంకరంగా చేశారంటే వాళ్ళందరూ పారిపోయి దాచుకోవాల్సి వచ్చింది. వాళ్ళ ప్రాణాలకి వాళ్ళే హాస్పిటల్ లోపలికి వెళ్ళి దాచుకొని ఆ హాస్పిటల్ లోపలికి గూండాలందరూ వెళ్ళి దాన్ని ధ్వంసం చేసి ఎక్కడైతే ఇదంతా అయ్యిందో, ఈ క్రైమ్ సీన్ అంతా అయ్యిందో దాన్ని కూడా మొత్తం
ఆల్రెడీ నేషనల్ వైడ్ గా ప్రతి ఒక్క చోట, హైదరాబాద్ లో, కోల్కతా, ఢిల్లీ, ముంబై అన్ని చోట్లలో ఇలాంటి నిరసనలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు మేము ఏది ధ్వంసం చేయలేదు, ఎవరికి నష్టం కలిగించలేదు. ఇది ఇలానే అయితే మాత్రం ఏ రకంగా కూడా ఏ డాక్టర్ సహకరించరు. మేమెవ్వరము ఊరుకోము. ఇది ఇంత పెద్దగా అయిన తర్వాత ఎవరో బయట గూండాలు వచ్చి అటాక్ చేసినప్పుడు ఎవరు ఊరుకోలేదు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అని మొత్తం దేశవ్యాప్తంగా ఉండే అసోసియేషన్ అది. మొత్తం డాక్టర్లందరూ రేపు పొద్దున 6 గంటల నుంచి ఎల్లుండి పొద్దున 6 గంటల వరకు మా సర్వీసెస్ అన్ని ఆపేస్తున్నాం. మీకు ఎమర్జెన్సీ అయితే తప్ప మేము ఎవ్వరము సహకరించము. ఎందుకు అంటే మీ నుంచి మాకు సహకరణ కావాలి. అది ఎవరికి తెలియట్లేదు. ఇప్పుడు మేము ఇక్కడ వచ్చి నిలబడితే తప్ప ఎవరికి తెలియదు అసలు ఏం జరుగుతుంది అనేది. మాకు రక్షణ కలిగించండి, ఆ అమ్మాయికి న్యాయం జరగాలి. ఇదే మేము కోరుకునేది, అడుక్కునేది కూడా. కొంచెం విని దీనికి స్పందించండి.